ఆ, లక్షలు లక్షలు పెట్టి సింపుల్గా ఏడెనిమిది లక్షలు చేతిలో పట్టుకొని అంగడికి పోయి, లేకపోతే ఎవరినన్నా వ్యాపారస్తుని దగ్గర, ఏమన్నా బేరగాని దగ్గరికి పోయి ఆవులను బర్రెలను తెచ్చి పెట్టినట్టు కాదు. ఇగో ఇటువంటి పరిస్థితి వస్తుంది. ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఇది మీతోటి అవుతుందా కాదా, అవుతుందా కాదా అని ఆలోచించుకోవాలి. ఆలోచించుకోవాలంటే తెచ్చినాక ఇక మెడకు పడ్డ కరవక మాంతా అంటే తెచ్చినాక తప్పది. కానీ తేక ముందుకే ఎవరికైనా దోస్తుగానికి, మీ ఊళ్ళో నన్ను ఎవరికైనా దోస్తుగానికి డైరీ ఫామ్ ఉంటే వాని దగ్గర వారం పది రోజులు వర్క్ చేయి. వారం పది రోజులు వర్క్ చేస్తే అది నీతో అవుతుందా కాదా తెలుస్తుంది. ఎందుకంటే మూల్యం మునగకుండా ఉంటా అన్నట్టు అట్లా. సో ఇప్పుడు ఇటువంటి పనులు ఇటువంటి పరిస్థితి వస్తుంది. వచ్చినప్పుడు దాన్ని దానికి దేనికైనా సిద్ధంగా ఉండాలి. లేకపోతే ఏంటంటే కాలుతోటి ఇదంతా, కాలుతోటి అటు ఇటు ఇదంతా పెండను అంటే కళ్ళ ముచ్చట. ఎందుకంటే ఎట్లా ఎట్లా పురుగు కొట్టింది చూడుర్రి, పచ్చిగడ్డి మెత్తని ఇట్లా పురుగు కొట్టింది. ఇగో దీన్ని తీసడానికి నువ్వు సిద్ధంగా ఉంటేనే ఇలా నిలబడతావు. ఇక లేదు ఎవడో వస్తాడు ఏమో చేస్తాడు, ఆ జీతగానితో చేపిస్తా నేను ఎందుకు చేస్తా అని అనుకుంటే మాత్రం రూపాయి కూడా మిగిలది, ఆగమవుతావు, పరిశాన్ కావద్దు తమ్ముడు అని చెప్తాను.
జీతగాడు దెంకపోతాడు, మధ్య దెంకపోతాడు.